Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. వెళ్ళేటప్పుడు ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. సంధ్యా థియేటర్ ఘటనతో పేరు మార్చుకుంటున్నారంట Alluarjun. ఇది నిజమేనా? ఈ వీడియోలో చూద్దాం పదండి. ఐకాన్ స్టార్ Alluarjun తన పేరు మార్చుకుంటున్నారు. దీనికి కారణం పుష్ప 2 సినిమా విడుదల సమయంలో ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ దుర్ఘటన. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ప్రతి మనిషికి ఖచ్చితంగా కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. అందరూ వాటిని జీవితకాలం అనుసరిస్తుంటారు. కొంతమందికి మధ్యలో సెంటిమెంట్స్ వస్తాయి. ఏవైనా అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు పండితులు సలహాలు సూచనలు మేరకు కొన్ని కొన్ని మార్పు చేర్పులు చేసుకుంటూ తమ జీవితంలో చేసుకుంటూ ఉంటారు ఇలాగా. అలాగే Alluarjun కూడా చేసుకోబోతున్నారట. తాజాగా ఆయన తన పేరును మార్చుకోబోతున్నారని అంటున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో త్వరలోనే Alluarjun ఓ సినిమా చేయబోతున్నారు. ఇది సోషియో మైథలాజికల్ ఫ్యాంటసీగా రాబోతుంది. త్రివిక్రమ్కు బన్నీకి కూడా ఈ తరహా సినిమా చేయడం ఇదే మొదటిసారి. భారీ బడ్జెట్ రూపొందబోతున్న ఈ సినిమా సూర్యదేవర నాగవంశి నిర్మించబోతున్నారు. త్వరలోనే దీనిపై అప్డేట్ రానుంది. ముందుగా అట్లీ దర్శకత్వంలో చేస్తారా లేదంటే త్రివిక్రమ్ దర్శకత్వంలో చేస్తారా అనేది ఇంకా తేలలేదు. అయితే గురూజీ దర్శకత్వంలో చేయబోయే సినిమా సమయంలో తాను మార్చుకున్న పేరులో మారిన అక్షరాలను బన్నీ పరిచయం చేయబోతున్నాడు. సంధ్యా థియేటర్ దుర్ఘటనతో రేవతి అనే 35 సంవత్సరాల మహిళ మృతి చెందగా, ఆమె 9 సంవత్సరాల కుమారుడు శ్రీతేజ్ కిమ్స్ ఆసుపత్రిలో 4 నెలల నుంచి చావు బతుకుల మధ్య కొట్టమిట్టాడుతున్నాడు. ఆ బాబు పరిస్థితి ఇంతవరకు స్పష్టంగా వైద్యులు చెప్పలేకపోతున్నారు. అవసరమైతే విదేశాలకు పంపించైనా వైద్యం అందిస్తామని ప్రభుత్వం చెబుతోంది, Alluarjun టీం చెబుతుంది. కానీ ఇంతవరకు అడుగు మాత్రం ముందుకు పడలేదు. కొత్త సినిమా చేయడానికి సిద్ధమవుతున్న బన్నీ ఈలోగా ఆ బాబు సంగతి, వైద్యం సంగతి పూర్తిగా కోలుకోవడానికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తే కొంతైనా మానవత్వం ఉందని నిరూపించుకున్నట్లవుతుందని, లేదంటే అభిమానులకు పూర్తిగా దూరం కావాల్సి ఉంటుంది. దీని గురించి మీరేమంటారు? ఇలా Alluarjun ఆ సంఘటన తర్వాత పేరు మార్చుకుంటున్నారు అన్న విషయం తెలిసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి? ఒక బన్నీ అభిమానిగా మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.